ఫ్రెండ్స్, సమంత రీసెంట్గా Ozone Therapy గురించి ఇన్స్టా స్టోరీలో అప్లోడ్ చేసింది. మీరు చూసారా? అందులో ఈ థెరపీ వల్ల మనకు కలిగే బెనిఫిట్స్ ఏంటో చెప్పింది. కానీ కొందరు డాక్టర్స్ ఇంకా ఎక్స్పర్ట్స్ Ozone Therapy విషయంలో అప్రమత్తంగా ఉండాలి అని సలహా ఇస్తున్నారు. మరి అసలు Ozone Therapy అంటే ఏంటి? డాక్టర్స్ ఎందుకు అంతలా జాగ్రత్తలు చెబుతున్నారు? దానివల్ల ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలున్నాయా? వీటి గురించి ఈ రిపోర్ట్లో చూసేద్దాం. Ozone Therapy ఇది పర్టికులర్గా హెల్దీ స్కిన్కి ఇంకా ఇమ్యూనిటీ పెరగడానికి సాయం చేస్తుంది అని సమంత చెప్పారు. కానీ skin expert cosmetologist doctor Jatin Mittal ఏమంటున్నారంటే, Ozone Therapy రోగ నిరోధక శక్తిని, చర్మ ఆరోగ్యాన్ని పెంచుతుందని కొంతమంది చెబుతున్నప్పటికీ అందుకు సంబంధించిన సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు అన్నది అందరూ గుర్తించాలి. యాక్చువల్గా ఈ థెరపీని కంటి కింద ఉబ్బుకు చికిత్స చేయడానికి, మొటిమల వాపుని తగ్గించడానికి, తలపై ఉన్న డాండ్రఫ్ని ఇన్స్టాంట్గా క్లీన్ చేయడానికి, తామర ఇంకా సోరియాసిస్ ట్రీట్మెంట్కి వాడతారు. అయితే ఇది కూడా ధృవీకరించింది కాదు. దీనికి ఎఫ్డిఏ అప్రూవల్ కూడా లేదు. ఇలాంటి థెరపీలతో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. అయినా ఎందుకు సమంత ఇలాంటి థెరపీ తీసుకుంటుందో అర్థం కావటం లేదు. రిస్క్ తీసుకోవడం అవసరమా? ఏమంటారు ఫ్రెండ్స్? ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి ఫ్రెండ్స్? కామెంట్ చేయండి.